Y M six news కి స్వాగతం. దళిత రత్న అవార్డులు అందుకున్న ప్రతి ఒక్కరూ దళిత అభివృద్ధి కోసం కృషి చేయాలని మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజు మాదిగ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని క్లాసిక్ గార్డెన్లో దళిత రత్న అవార్డులకు ఎంపికైన దళిత ఉద్యమ నాయకులకు దళిత రత్న అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఇటుక రాజు మాదిగ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో నాలుగు వందల మందికి దళిత రత్న అవార్డులు ఇవ్వడం జరిగిందని, సోమవారం రెండు వందల మందికి దళిత రత్న అవార్డులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలు అందరం కలిసి రాజ్యాధికారం సాధించే దిశగా ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. దళిత రత్న అవార్డులు అందుకున్న ప్రతి ఒక్కరిపై బాధ్యత పెరిగిందని, దళిత జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే విధంగా జాతి ఐక్యత అభివృద్ధి కోసం కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దేవని సతీష్ మాదిగ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముంజగళ్ల విజయ్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడు జున్ను కనకరాజు మాదిగ, ప్రొఫెసర్ ఏక తిరుపతి, సంగీతం రాజలింగం, ప్రైవేటు ఉద్యోగస్తుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గంధం రాములు, ఎంఆర్పీఎస్ మహిళా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు మేరీ మాదిగ, ఉపకులాల రాష్ట్ర అధ్యక్షుడు రాజాలింగం, సంతగురు రవిదాస్ మహారాజు సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్ ప్రమోద్ మహారాజు, ఇటుకా గోపి, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు బాలరాజు మాదిగ, తెలంగాణ దండోరా రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు దొమ్మాటి శివకుమార్ మాదిగ, అంబేద్కర్ కరెన్సీ నోటుపై ముద్రణ సంఘం జాతీయ అధ్యక్షులు జేరుపోతుల పరశురాం, వివిధ మాదిగ సంఘాల ఉపకులాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై నాలుగో అంబేద్కర్ జయంతి ఉత్సవాల చైర్మన్ గా ఈరోజు కంటోన్మెంట్ లో దళిత రత్న అవార్డులని ఇవ్వడం జరిగింది. మరి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించాం. మరి ఆ రోజు సాయంత్రం రవీంద్ర భారతిలో కొంతమందికి అవార్డులు ఇవ్వలేకపోయాం కాబట్టి ఈ రోజు కార్యక్రమం ఇక్కడ పెట్టినాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి త్యాగం ప్రపంచమే గుర్తిస్తుంది కాబట్టి ఆయన జయంతి సందర్భంగా తీసుకున్న అవార్డులు ఏవైతున్నాయో ఆ అవార్డులను కూడా తీసుకున్న వాళ్ళు కూడా అవార్డు తీసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా దళితులకు సేవ చేయాలా, దళితులకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళు దళితులని ఎడ్యుకేట్ చేయాలా, చదువు కానీ వాళ్ళకు ఉద్యోగం కానీ ఏ రకంగా వాళ్ళు బాగుపడాలనో ఆ మంచి ఆలోచన విధానాన్ని ఈ అవార్డులు తీసుకున్న వాళ్ళందరూ కూడా చెప్పాలని తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం, ముప్పై ఏళ్ల కళ. మరి ఎస్సీ వర్గీకరణ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఎంపరికల్ డాటా ప్రకారం మూడు గ్రూపులుగా విభజించి ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లతో పాటు పద్దెనిమిది పంతొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్లు మనకు వచ్చే విధంగా ఐక్య ఉద్యమాలకు పిలుపునిస్తూ ఐక్య ఉద్యమాలు మాలమాదిగలతో పాటు ఉపకులాలన్నీ కూడా ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్ కార్యాచరణ మరి రాజ్యాధికారం వైపు వెళ్లే దిశగా మాలా మాదిగలతో ఉపకులాలతో పాటు మైనార్టీలని, బీసీలని, ఆ మిగతా వర్గాలందరినీ కలుపుకొని రాజ్యాధికారం వైపు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు జయంతి ఉత్సవాల మనం జరుపుకుంటా ఉంటాం. ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాలను కూడా స్మరించుకుంటూ మనం ఖచ్చితంగా ఈ రాజ్యాధికారం వైపు వెళ్ళే విధంగా మాల మాదిగలు ముందుకు వెళ్ళాలని చెప్పి, మాల మాదిగలతో పాటు బీసీలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
ఎన్ని విభాగాల్లో ఇచ్చారు, ఎంతమందికి అవార్డ్స్ ఇచ్చారు, ఏ ప్రాతిపదికన మీరు ఎంపిక చేశారు?
రెండు వేల నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు మాకు ఒకరోజు పదమూడో తారీఖు ఒకరోజు ముందు జీవో ఇచ్చి చైర్మన్ గా నన్ను డిక్లేర్ చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకొని మరి అదే రోజు సాయంత్రం రవీంద్ర భారతిలో మాలా మాదిగలకు అందరికి కూడా ఒక మూడు వందల ఎనభై మందికి దళిత రత్న అవార్డు ఇవ్వడం జరిగింది. మరి మిగిలిపోయిన వాళ్లకు, మిగిలిపోయిన దళిత సంఘాల నాయకులకు, దళితులకు సేవ చేసే వాళ్ళకు అందరికి కూడా ఈ రోజు రెండు వందల చిల్లర పైచీలకు ఇక్కడ దళిత రత్న అవార్డులు ఇవ్వడం జరుగుతా ఉంది. మరి అదే విధంగా ముప్పై సంవత్సరాలు దళిత కోసం పాటుపడిన ఎవరైతే సేవారత్న అవార్డులు అందుకున్నారో వాళ్ళకు కూడా ఒక పద్దెనిమిది మందికి కూడా సేవారత్న అవార్డులు వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మాది మా మా ముఖ్యమంత్రి గారు వర్గీకరణ చేసిన వారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, దామోదర్ గారు దానికి అనేకమైన కృషి చేశారు కాబట్టి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మోతుకుపల్లి నరసింహ దానికి రూపకల్పన చేసినందువల్ల ముగ్గురు కూడా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, మాదిగల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక నవశకానికి నాంది పలికే విధంగా మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటామని, మాదిగ సంఘాల ఆధ్వర్యంలో రాజ్యాధికారం వైపు పయనిస్తామని ముఖ్యమంత్రి గారికి దామోదర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఇటుకరాజు ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరిగినందుకు వారి అధ్యక్షతన రాష్ట్రం అంతా తిరిగి మేము ఒక కొత్త సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకొని మాదిగల నవశకానికి నాంది పలికే విధంగా సంఘాన్ని ఏర్పాటు చేస్తామని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.